This podcast is brought to you by Touch a Life.
Touch a life TAL radio శ్రోతలందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను VARALA ANAND. వారం వారం మనం సాహితీ స్రవంతి కార్యక్రమంలో భాగంగా లబ్ధ ప్రతిష్ఠులైన కవులు, రచయితలు, సినీ గేయ రచయితలు, దర్శకులు, ఇట్లా ఎవరో ఒక కళాకారుని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ వారం మనం మాట్లాడుకునే కవి, సినీ గేయ రచయిత షకీల్ బదాయోని. షకీల్ బదాయోనే మామూలు కవి రచయిత కాదు. ఆయన గజల్ని ప్రధానమైనటువంటి తన వ్యక్తీకరణ మాధ్యమంగా చేసుకున్నవాడు. హిందీలో విస్తృతంగా రాసినవాడు. హిందీ సినిమా సాహిత్యానికి వచ్చినప్పుడు హిందీ సినిమా పాటల్లో ఒక అద్భుతమైన ఒరవడిని, ఒక టీం స్పృహని కలిగించినవాడు షకీల్ బదాయోని. షకీల్ బదాయోని అనగానే ఆయన గడిపిన ఆ టీం ఒకటి గుర్తొస్తుంది. షకీల్ బదాయోని, సంగీత దర్శకుడు నౌషాద్, అట్లాగే హీరో దిలీప్ కుమార్, గాయకుడు మొహమ్మద్ రఫీ. ఈ నలుగురి కాంబినేషన్ హిందీ చిత్రసీమలో ఒక అద్భుతమైన ఒరవడిని, ఒక ఎన్నో అద్భుతమైనటువంటి పాటల్ని మనకు అందించింది. మంచి సినిమాల్ని కూడా అందించింది. ఈ ట్యూన్ విన్నాం కదా. ఈ ట్యూన్ వినగానే హిందీ పాటల్ని ఇష్టపడేవాళ్ళు, అభిమానించేవాళ్ళు, హిందీ పాటల ఒరవడిని తెలుసుకున్న వాళ్ళు ఆ పాట ఖచ్చితంగా గుర్తొస్తుంది. 20 సాల్ బాద్లోని పాట. కహీ దీప్ జలే కహీ దిల్, కహీ దీప్ జలే కహీ దిల్. ఇదండి ఆ అద్భుతమైన పాట. ఇప్పటికీ సజీవంగా మనసుకు హత్తుకునేలాగా ఉన్న ఆ పాట ఎక్కడో దీపాలే కాదు, హృదయాలు కాలుతాయి. ఒక భగ్న ప్రేమికురాలు పాడే ఆ పాటని ఎంత హృదయంగా రాశాడో అంతే గొప్పగా నౌషాద్ ట్యూన్ చేశారు. అంతేకాదు, ఇంకో పాట గుర్తొస్తుంది. ఆ సినిమాలో ఆ పాట చూసినప్పుడు నిజంగా వహిదా రెహమాన్ ఎంత అందంగా ఉంది, గురుదత్ ఎంత గొప్పగా ఆమెను ఆరాధిస్తున్నాడు అనడానికి సంగీత దర్శకుడు రవి సంగీత దర్శకత్వంలో షకీల్ బదాయోని రాసిన పాట.
చౌదవీ కా చాంద్ హో యా ఆఫ్తాబ్ హో, జో భీ హో తుమ్ ఖుదా కి ఖసం లాజవాబ్ హో. మొహమ్మద్ రఫీ వారు పాడినటువంటి పాటల్లో చాలా అందమైన పాట. స్క్రీన్ మీద కూడా చౌదవి కా చాంద్ సినిమాలో నేను ఇందాకే చెప్పినట్టుగా వహీదా రెహమాన్, గురుదత్తుల మూమెంట్ చాలా అద్భుతంగా ఉంటుంది చౌదవి కా చాంద్. అట్లా చెప్తూ పోతే షకీల్ బదాయోని రాసిన పాటల్లో చాలా దైవభక్తితో ఉన్న పాట ఉందండి. ఎంత అద్భుతమైన పాట అంటే ఓ దునియా కే రఖవాలో. అరే ఎంత అద్భుతమైన బైజు బౌరా సినిమాలో గొప్ప సంగీతం. నిజానికి నౌషాద్ అనగానే శాస్త్రీయ సంగీతానికి ఒక పెట్టింది పేరు. అది భైరవి కావచ్చు, దర్బారీ కావచ్చు, ఇంకా ఎలాంటి సంగీతమైనా, శాస్త్రీయ సంగీతమైనా ఆ శాస్త్రీయ సంగీతాల్లో ట్యూన్ చేసినటువంటి గొప్ప గొప్ప పాటలను అందించిన వాడు నౌషాద్. ఆ నౌషాద్కు నచ్చినవాడు, నౌషాద్ సంగీతానికి అద్భుతమైన పాటల్ని రాసినవాడు షకీల్ బదాయోని. అట్లాగే షకీల్ బదాయోని రాసిన ఇంకొక సినిమా పాట నాకు గుర్తొస్తుంది. అది అలాంటి ఇలాంటి సినిమా కాదు, ఒక క్లాసిక్ లాగా మిగిలిపోయిన సినిమా మొఘల్ ఆజం. మొఘల్ ఆజంలో నేను ఇందాక చెప్పినట్టుగా దిలీప్ కుమార్ హీరో, మ్యూజిక్ నౌషాద్, పాటలు రాసింది షకీల్ బదాయోని. ఒక అద్భుతమైన పాట ఉంది. ప్యార్ కియా తో డర్నా క్యా, జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా. ఆహా, ఎంత గొప్ప పాట అంటే నిజానికి ఆ పాట ఏం చెప్తారంటే, మనిషి అన్నవారు లోకంలో ఒక్కసారి ప్రేమిస్తారు, ఆ బాధను వెంటేసుకుని జీవిస్తారు, ఆ బాధతోనే మరణిస్తారు. ప్రేమిస్తే భయపడేది దేనికి? ప్రేమించానంతే, దొంగతనం ఏమీ చేయలేదు, చాటుగా నిట్టూర్చాల్సిన పనే ఉంది. నేడు చెబుతాను నా హృదయపు గాథ. లోకం కావాలంటే నా ప్రాణాలు తీసుకొని, లోకం చూసేదే మరణం అనుకుంటే వెక్కి వెక్కి పడుతూ చనిపోయేదెందుకు? తనపై కోరిక మనసులో ఉంటుంది, దీపం ఈ సభలో వెలుగుతూ ఉంటుంది. ప్రేమలోనే జీవించాలి, ప్రేమలోనే మరణించాలి. వేరే ఇక చేసేదేముంది నాకు? నా ప్రేమను దాచలేను, నలువైపులా అది కనబడుతూనే ఉంది. దేవుని ముందు ముసుగులేవి ఉండనప్పుడు మనుషుల ముందు ఈ ముసుగులెందుకు?
ఎంత గొప్ప వాక్యం రాశాడండి. దేవుని ముందు ముసుగులేవి ఉండనప్పుడు మనుషుల ముందు ఈ ముసుగులు ఎందుకు అంటూ మొఘల్ యాజంలో పాడిన పాట లతా మంగేష్కర్ చాలా గొప్పగా పాడారు. ఇప్పటికీ సజీవంగా ఉన్న పాట అది. అట్లా పాటల ప్రపంచంలో అంతేకాదు చాలా చాలా పాటలు, ఎన్ని పాటలు లెక్కలేనన్ని పాటలు రాశారని. తాజ్మహల్ సినిమాలో కానివ్వండి, లేదా సాహెబ్ సాహెబ్ బీబీ ఔర్ గులాంలో కానివ్వండి, లేదా ఆద్మీలో కానివ్వండి, అట్లాగే సంఘర్ష్, 20 సాల్ బాద్, గెహ్రా దాగ్, కైసే కహూం, ఎన్ని పాటలండి. అట్లా షకీల్ బదాయోనే అద్భుతమైన పాటలు రాశాడు. ఆ షకీల్ బదాయోని పద్యాల పాటలే కాదు, ఆయన సాహిత్యం కూడా అంత గొప్పగా ఉంది. ఆయన రాసిన ఒక కవితను అనువాదాన్ని నేను మీకు వినిపిస్తాను. అది గజల్. నేడు విధి మలుపులపై మళ్ళీ రోదిస్తున్నాను. షకీల్ బదాయోని రాశాడండి. నేడు విధి మలుపులపై మళ్ళీ రోదిస్తున్నాను, మారిన హృదయ చిత్రం చూసి రోదిస్తున్నాను. ప్రేమ ఖైదులో ఇప్పటి వరకు ఆశలపై బతికాను, ఆశ చనిపోయింది, ఇక సంకెళ్లపై రోదిస్తున్నాను. ప్రేమ ఎంత అందమైన కళ చూపించింది నాకు, కళ్ళు తెరిచాక స్వప్న ఫలితంపై రోదిస్తున్నాను. నీ దూతను చూడగానే మనసు ముడుచుకుపోయింది, ఆపై నీ రుధిర రాతను చూసి మరీ రోదిస్తున్నాను. మనసు పారేసుకున్న ప్రేమ రుచి చూడనే లేదు, పోగొట్టుకున్న విధిరాతకు రోదిస్తున్నాను. నూరేళ్ల ఆశీర్వాదాలపై ఎంత సంతోషించావు షకీల్, విషాదాన్ని కలిశాక ప్రార్థనల ప్రభావంపై రోదిస్తున్నాను. విషాదాన్ని కలిశాక ప్రార్థనల ప్రభావంపై రోదిస్తున్నాను. ప్రార్థనల ప్రభావంపై రోదిస్తున్నాను. ఇది షకీల్ బదాయోని కవిత్వానికి సంబంధించిన ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు వినిపించాను. ఇట్లా అటు కవిత్వంలోనూ ఇటు సినీ సాహిత్యంలోనూ నౌషాద్తో కలిసి, నౌషాద్ స్నేహంలో, మొహమ్మద్ రఫీ స్నేహంలో, వీళ్ళన్నిటితో పాటు అప్పుడు ఒక గొప్ప హీరో, ఒక విషాద హీరోగా పేరెన్నికగన్న దిలీప్ కుమార్, ఒక సూపర్ స్టార్. ఆ దిలీప్ కుమార్ వీళ్ళతో కలిసి తీసినటువంటి అనేక సినిమాలండి. నేను ఇందాక చెప్పిన మొఘల్ యాజాన్ నుంచి మొదలు పెడితే ఎన్నో సినిమాలు, అన్ని సినిమాల్లో షకీల్ బదాయోని రాసిన పాటలు ఒకటి కాదు రెండు కాదు, అద్భుతమైన పాటలు రాశాడు. అలాంటి షకీల్ బదాయోని ఆగస్టు 3, 1916లో పుట్టాడు. ఆయన తనదైన ముద్ర వేసినటువంటి సుప్రసిద్ధ కవి. షకీల్ బదాయోని విద్యాభ్యాసం ఇంటి వద్దనే చేశారు. అరబిక్, పర్షియన్, ఉర్దూ, హిందీ భాషలు ఇంటి వద్దకొచ్చి టీచర్లు బోధించేవారు. షకీల్ బదాయోని తండ్రి జమాల్ అహ్మద్ ఖాదర్ సోక్తా ఖాద్రి తన కుమారుడు కవి కావాలని అని అనుకోలేదు. నిజం చెప్పాలంటే ఆ కుటుంబంలో కానీ ఆ వంశంలో కానీ కవులెవరూ లేరు. కవిత్వాన్ని సాంప్రదాయక ముస్లిం కుటుంబాల్లో ఎట్లా ఆదరిస్తారో అంతకు మించి కవిత్వం వారికి పెద్ద గొప్పగా సంబంధం లేదు. కానీ షకీల్ బదాయోని దూరపు బంధువు జియావుల్ ఖాద్రీ బదాయోని ధార్మికమైన కవితలు కొన్ని రాసేవారు. బహుశా ఆయన ప్రభావం షకీల్పై ఉందేమో. 50-60 దశకాల్లో షకీల్ రాసిన పాటలు, ఉర్దూలో ఆయన కవిత్వం దేశాన్ని ఒక్క కుదుపు కుదిపాయి, ఒక్క ఊపు ఊపాయి.
ముఖ్యంగా నేను ఇందాక చెప్తున్నట్టుగా నౌషాద్తో కలిసిన తర్వాత షకీల్ బదాయోని అసలు మళ్ళీ వెనక్కి చూసుకునే అవకాశం ఆయనకు రాలేదు. అంత అద్భుతమైన పాటలు రాశాడు. అదే ఆయన మోడర్న్ ఇండియాకు చెందినవాడు, అప్పుడే స్వాతంత్రం వచ్చిన తరానికి చెందినవాడు. అలాంటి విప్లవభావాలు, పురోగమన కవిత్వం షకీల్ బదాయోని, అట్లాగే వాటితో పాటు భావ కవిత్వం కూడా ఆయన నిబద్ధతతో ఉన్నాడు. నిజానికి షకీల్ బదాయోని గంగా జమున తహజీబ్కు చాలా మద్దతుదారు. బైజు బౌరా చిత్రం కోసం నిజానికి ముస్లింలైనటువంటి నౌషాద్, షకీల్, రఫీ కలిసి పాడిన హరిఓం అనే అద్భుతమైన భజన గీతం ఇప్పటికీ చాలా సజీవంగా ఉంది. అంటే ఆ రోజు కాలంలో నౌషాద్ కానివ్వండి, మొహమ్మద్ రఫీ కానివ్వండి, షకీల్ బదాయోని కానివ్వండి, ఎవరు కూడా ఇట్లా మతాలకు సంబంధించి కానీ కులానికి సంబంధించి కానీ వాళ్ళు పట్టుకొని లేరు. వాళ్ళు చాలా గంగా జమున తహజీబ్కు చెందినవారు. అలాంటి షకీల్ బదాయోని అందరినీ ఆకట్టుకున్నాడు, ఎంతోమందిని దరి చేర్చుకున్నాడు. నౌషాద్, షకీల్ బదాయోని వీళ్ళందరి కాంబినేషన్లో నేను ఇందాక చెప్పినట్టుగా మొఘలయాజం అంతఃపుర కుట్రల నేపథ్యంలో విఫల ప్రేమలోని చిత్తభ్రమని, భ్రమరాహిత్యాన్ని కూడా ఆ సినిమా పాటలు మనకు చూపిస్తాయి. కేవలం నౌషాద్ తోటే కాకుండా షకీల్ బదాయోని సంగీత దర్శకులు రవి, హేమంత్ కుమార్ల సంగీతంలో కూడా గొప్ప పాటల్ని రాశాడు. ఆయన 3 సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకున్నాడు. అది 3 సంవత్సరాలు వరుసగా 1960, 61, 62. ఇందాక చెప్పిన చౌంద్వీ కా చాంద్ ఆ పాటలో స్త్రీకుండే సహజమైన సౌందర్యాన్ని అద్భుతంగా వర్ణించాడు ఆయన. ఆ వర్ణనకు గాను ఆయన బ్లాక్ లేడీ అవార్డు కూడా లభించింది. వహీదా రెహమాన్కి అజరామరమైన కీర్తి లభించింది. ఆ తర్వాత ఇంకో 2 సార్లు వచ్చిన ఫిల్మ్ఫేర్ అవార్డులు వచ్చిన పాటలు ఏంటంటే హస్ను హుస్ను వాలే తెరా జవాబ్ నహి, అట్లాగే కహీ దీప్ చలే కహీ దిల్, ఈ 2 పాటలకు కూడా షకీల్ బదాయోనే ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్నారు. అట్లా ఆయన కవిత్వం జీవితంలోనూ ప్రేమలో ఉన్న సంక్లిష్టతలని ఆవిష్కరిస్తూ, సంక్లిష్టతని చాలా మధురంగా చెబుతూ ఆ విషాదాన్ని ఒక అద్భుతమైన ఎక్స్ప్రెషన్లో చెప్పినటువంటి వాడు షకీల్ బదాయోని. ఆయన కవిత్వం అంతా కూడా గజల్ ఓరియంటేషన్లో సాగి గజల్ ప్రియులను ఆకట్టుకుంది. కేవలం గజల్నే కాకుండా గజల్ వాళ్ళనే ఆయన కవిత్వం కూడా సాధారణ ప్రజల్ని కూడా అద్భుతంగా చేసింది. అట్లాగే షకీల్ బదాయోని రాసిన మేరే హమ్ నఫస్ మేరే హమ్ నవా గజల్ని బేగం అఖ్తర్ గాయనం చేయడంతో షకీల్ ఆయన గొప్ప గొప్ప కవుల సరసన చేరారు. బేగం అఖ్తర్ ఇష్టపడి ఆ గజల్ని గానం చేశారు. బేగం అఖ్తర్ అంటే మనకు తెలుసు, ఆ రోజుల్లో ఇంత గొప్ప గాయనం భారత పాకిస్తాన్ రెండు దేశాల్లో కూడా ఆమెకున్న ప్రాచుర్యం మనకు తెలుసు. ఆమె షకీల్ బదాయోని పాటను, గజల్ని పాడి షకీల్ బదాయోనికి ఆ పాటకి ఒక అజరామరమైన కీర్తిని తీసుకొచ్చారు. అట్లా ఉత్తరప్రదేశ్లోని బదియాన్లో జన్మించిన షకీల్, ఆయన తండ్రి అరబిక్, ఉర్దూ, పర్షియన్ భాషల్లో పండితులు కూడా. నేను ఇందాక చెప్పినట్టుగా ఖాస్రీ బదియాని ప్రేరణ కూడా షకీల్ సాహిత్యం మీద ఉందేమో. షకీల్ బదాయోని 1930లో అలీఘర్ ముస్లిం యూనివర్సిటీలో చదివాడు. అక్కడ ఆయనకు నీరజ్, జిగర్ మురాదాబాది వంటి కవులతో పరిచయం కలిగింది. వీరిద్దరిలో షకీల్ కవిత్వంపై జిగర్ మురాదాబాది ప్రభావం చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది. షకీల్ మహఫిల్ ముషాయిరాలలో తను చదివే పద్ధతిలో, తను చదివిన కవిత్వంతో పేరు తెచ్చుకున్నారు. నిజానికి ఆయన కవిత్వానికి బలం ప్రేమ, రొమాన్స్. దాంతో త్వరలోనే చాలా పాపులర్ అయ్యాడు. కొంతకాలం ఢిల్లీలో రేషన్ సప్లై విభాగంలో ప్రభుత్వోద్యోగం కూడా చేశాడు ఆయన. ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి 1944లో బాంబే చేరుకున్నారు. అప్పుడు కవులు, రచయితలు, కళాకారులు అందరికీ ఒక ధ్యేయం, ఒక డెస్టినేషన్ బాంబేలో ఉన్నటువంటి హిందీ సినిమా ప్రపంచం. అదే క్రమంలో షకీల్ బదాయోని కూడా 44లో బాంబేలో వచ్చినవాడు 1946లో మొట్టమొదటిసారిగా షకీల్ నౌషాద్ని కలుసుకున్నాడు. అక్కడ జరుగుతున్నటువంటి ముషాయిరాలో షకీల్ని చూశాడు నౌషాద్. షకీల్ని తర్వాత నీ ప్రతిభను ఒకసారి చూపించవా అని ఒక ట్యూన్ ఇచ్చాడు నౌషాద్. దానికి హమ్ దర్ద్ కా అఫ్సానా దునియా కో సునా దేంగే, హర్ దిల్ మే మొహబ్బత్ కి ఆగ్ లగా దేంగే, హమ్ దర్ద్ కా అఫ్సానా దునియా కో సునా దేంగే, హర్ దిల్ మే మొహబ్బత్ కి ఆగ్ లగా దేంగే. ఈ రెండు గీతల ద్విపదను వినిపించిన షకీల్ నౌషాద్ మనసును గెలుచుకున్నాడు. అంతే, ఆ తర్వాత 2 దశాబ్దాల పాటు నౌషాద్, షకీల్ బదాయోని 22 సినిమాలకు కలిసి పనిచేశారు. అట్లా కలిసి పనిచేసిన ప్రతిఫలంగా ప్రేక్షకులకి లేదా భారతీయకి హిందీ పాటలను ఇష్టపడే వాళ్ళందరికీ గొప్ప మధురమైనటువంటి గీతాలను అందించారు, గొప్ప సంగీతాన్ని అందించారు. వాళ్ళిద్దరి మధ్య గొప్ప స్నేహం కూడా, పర్సనల్గా కూడా గొప్ప స్నేహం కూడా కలిగింది. ఆ గొప్ప స్నేహితుల్లో ఈ ఇద్దరితో పాటు మొహమ్మద్ రఫీ కూడా చేరారు. ఈ ముగ్గురి స్నేహం దిలీప్ కుమార్ కలిసినటువంటి ఈ నలుగురు చతుష్టయంతో గొప్ప గొప్ప పాటలు రాశారు. ఇప్పుడు వాళ్ళ అనెక్డేట్స్లో చెప్పుకుంటారు. షకీల్ బదాయోని ఇంట్లో ఏదైనా మంచి వంట చేస్తే వెంటనే నౌషాద్కి సందేశం వెళ్ళేది, నౌషాద్ సాబ్ హమారే ఘర్ మే బిర్యానీ పకీ హై, మీరు వచ్చేసేయండి అని. అట్లాగే నౌషాద్ ఇంట్లో ఏ స్పెషల్ చేసినా షకీల్ బదాయోని, మొహమ్మద్ రఫీ వీళ్ళు వెళ్ళేవారు. అంతగా కలగలిసిపోయినటువంటి కుటుంబాలు వాళ్ళవి. అట్లా నౌషాద్ కూడా నిజానికి కవిత్వంతో పరిచయం ఉంది. ఈ ఇద్దరి మధ్య ఏర్పడ్డ సహకారం, సంయుక్తంగా సృజించినటువంటి పాటలు చాలా చాలా సూపర్ హిట్ అయ్యాయి. అట్లా ఈ ఇద్దరు కలిసి రూపొందించినటువంటి పాటల్లో ఉమాదేవి పాడిన అఫ్సానా లిఖ్ రహీ హూँ, అట్లాగే దులారి, బాబుల్, దీదార్, బైజు బౌరా, అమర్, మదర్ ఇండియా, మొఘలే ఆజం, కోహినూర్, గంగా జమున, మేరే మెహబూబ్, లీడర్, దిల్ దియార్ దర్ద్ లియా, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని సినిమాలండి, ఎన్ని పాటలండి. షకీల్ బదాయోనికి భాషపై ఉన్న పట్టు కారణంగా మాండలికాలని అద్భుతంగా ఉపయోగించేవారు. దులారి సినిమాలోని సుహానీ రాత్ ఢల్ చుకీ లేదా మేరే మెహబూబ్లోని మేరే మెహబూబ్, ఈ రెండు పాటల్ని మనం ఆ మాండలికాల్ని వాడిన పద్ధతినికి ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ప్రేమ గీతాల ఉత్సవాల్ని వేడుకగా జరిపారు షకీల్ అండ్ నౌషాద్. షకీల్ తన గీతాలలో వేదనని కూడా అంతే గొప్పగా పలికించేవారు. ఎందుకంటే ఎన్నో పాటలు వేదనని గొప్పగా చూపించాడు. సాహిర్ లుధియాన్వి షకీల్ నుంచి హిందీ చిత్రసీమలో ఉత్తమ గీత రచయిత అని కూడా సాహిర్ లుధియాన్వి పేర్కొన్నాడు. అట్లా నౌషాద్ సిఫార్సుతో విజయ్ భట్ బైజు బౌరా కోసం షకీల్ని ఎంచుకున్నారు. రఫీ గానం చేసిన మన్ తరపత్ హరి దర్శన్ కో ఆజ్ అనే భజన గీతం, ఉస్తాద్ అమీర్ ఖాన్ గానం చేసిన ఆజ్ గావత్ మస్ మోరో, రఫీ పాడిన ఎవర్ గ్రీన్ పాట ఇందాక నేను చూపించిన తూ గంగా కీ మౌజుమై యమునా కధారా తూ గంగా కీ మౌజుమై రాగ్ భైరవిలో పాడిన పాట. ఇట్లా షకీల్ హిందీ ప్రావీణ్యాన్ని ఈ పాటల్లో మనకు స్పష్టంగా చూడొచ్చు. అట్లాగే నౌషాద్ షకీల్ కలిసి ఖడీ బోలీలో కూడా పాటలు సృష్టించారు. హోలీ అయ్యారే కన్హయ్య మా మదర్ ఇండియాలో వచ్చిన పాట, అట్లాగే మొఘలయాజంలో ఉన్న మోహే ఫన్గట్ పే అనే పాట, లేదా గంగా జమునలో ఉన్న ఢూండో ఢూండో రే సజన, ఇవన్నీ కూడా ఖడీ బోలీలో వచ్చినటువంటి పాటలు. ఆయా సందర్భాలకు నప్పే ఒక జానపద గీయాలు. ఖడీ బోలీ అంటే జానపదం. జానపద గీతాల్ని పాటల్లో అద్భుతంగా మలిచిన వారు నౌషాద్ అండ్ షకీల్ బదాయోని. గంగా జమున సినిమాలో కథానుగుణంగా షకీల్ బదాయోనే చాలా భోజ్పురి పదాలు వాడినటువంటి పాట ఒకటి ఉంది, నైన్ లబ్ జై హో మువ్వామా అని గంగా జమునలో అద్భుతమైన పాట. దాని మీద దిలీప్ కుమార్ నటనను, ఆ డ్యాన్స్ని చూడాల్సిందే. ఇట్లా మొఘలయాజం చిత్రం రాగాల ప్రణయాల గుచ్చం, ఆ సినిమాలోని ప్యార్ కియాతో డర్నా క్యా, ఇందాక నేను చెప్పాను ప్యార్ కియాతో డర్నా క్యా, షకీల్ తన సొంత ఊరిలో పాడుకునే ఒక జానపద గీతాన్ని తీసుకుని ప్యార్ కియా క్యా చోరీ నహి అంటూ అద్భుతంగా సృష్టించాడు. వాహే పన్గట్ పే భజన్ గీతం కానివ్వండి, ఇంకా ఎన్నో పాటలు ఆయన రాసినటువంటి వైవిధ్యానికి మనకు సూచికలుగా కనపడతాయి. నిజానికి షకీల్ బదాయోని నౌషాదుల సమన్వయంతో వచ్చిన అద్భుతమైన చిత్రం మొఘలయాజం. తర్వాత 1960వ దశకంలో చివరిలో షకీల్కి క్షయవ్యాధి వచ్చింది, శానిటోరియంలో చేరాల్సి వచ్చింది. మిత్రుడికి ఉత్సాహం కలిగించేందుకు, ఆర్థికంగా సపోర్ట్ చేసేందుకు నౌషాద్ 3 ప్రాజెక్టులలో రామూర్ శ్యామ్, ఆద్మీ, సంఘర్ష్ వీటిలలో ఆయన సిక్కున్నప్పటికీ కూడా, క్షయవ్యాధితో శానిటోరియంలో ఉన్నప్పటికీ కూడా నౌషాద్ షకీల్ని పాటల రచయితగా తీసుకున్నారు. అట్లా అంతేకాదు, తనకు ముట్టేటువంటి, తనకిచ్చే పారితోషికాన్ని ఆయన అనారోగ్యం దృష్ట్యా తీసుకొని నౌషాద్ ముందుండి ప్రొడ్యూసర్స్తో మాట్లాడి మూడింతల పారితోషికం ఇప్పించారని, నాలుగింతల పారితోషికం ఇప్పించారని చెప్తారు. అట్లా షకీల్ కేవలం నౌషాద్ తోటే కాకుండా ఇంకా చాలామందితో కలిసి పనిచేసింది. నేను ఇందాక చెప్పాను మీకు, షకీల్ స్వరకర్త మ్యూజిషియన్ హేమంత్ కుమార్తో కలిసి ఘరానా, ఝోంగట్, గృహస్థి, నర్తకి, పూలౌర్ పత్తార్, దోబదన్ ఇవన్నీ సినిమాలకు దాదాపు 15 సినిమాలకు పనిచేస్తాడు. అట్లాగే రవితో నౌషాద్ తర్వాత షకీల్ బదాయోని అద్భుతంగా కలిసి పనిచేసినటువంటి జోడీ రవి, సంగీత దర్శకుడు రవి. రవి, షకీల్ బదాయోని, గురుదత్ ఈ కాంబినేషన్లో వచ్చినటువంటి చౌంద్వీ కా చాంద్, నేను ఇందాకే చెప్పాను చౌంద్వీ కా చాంద్ హో రవికి. అట్లాగే షకీల్ బదాయోనితో పాటు రవికి కూడా ఆ సినిమాతో అద్భుతమైన పేరు వచ్చింది. అట్లాగే రవికి ఘరానా చిత్రానికి గాను తొలిసారి ఉత్తమ సంగీత దర్శకుడు ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా లభించింది. షకీల్కి ఉత్తమ గేయ రచయితగా చౌంద్వీ కా చాంద్ చిత్రానికి ఫిల్మ్ఫేర్ వచ్చింది. వారిద్దరి కలయికలో వచ్చిన పాటల్లో మేరీ చంచం బజే పాయలియా ఝూంగట్లోని పాట, జిందగీ కే సఫర్ మే నర్తకిలోని పాట, ఆ గయా ఉన్మే యాద్ దో బదన్లోని పాట చాలా సుప్రసిద్ధమైనవి, చాలా పాపులర్ అయినవి. దో బదన్ చిత్రానికి షకీల్కి నేను ఇందాకే చెప్పాను మరోసారి ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది. ఇట్లా షకీల్ హేమంత్ కుమార్తో బీస్ సాల్ బాద్, నేను మొట్టమొదటిసారిగా వినిపించిన పాట బీస్ సాల్ బాద్. ఆ బీస్ సాల్ బాద్లోని పాటలన్నీ కూడా ఆ రోజుల్లో సూపర్ హిట్ అయిన పాటలు. అట్లా కహిదీప్ చలే కహిదిల్, సప్నే సుహానే లడక్పనే, ఇట్లా అన్ని ఎన్నో పాటలు ఈ జోడీలో. దాంతోపాటు గురుదత్ తీసినటువంటి మాస్టర్ పీస్ క్లాసిక్ సాహిబ్ బీబీ ఔర్ గులాంలో కూడా ఆ ఇద్దరి కాంబినేషన్లో అద్భుతమైన పాటలు వచ్చాయి. ఇట్లా ఎన్నో షకీల్ బదాయోని ఆ తర్వాత క్రమంలో ఎస్డి బర్మన్తో పనిచేశాడు. ఎస్డి బర్మన్తో బెనజీర్ కైసే కహూ సినిమాలు చేశాడు. సి రామచంద్ర గారితో జిందగీ ఔర్ మౌత్ వహాకే లోగ్ సినిమాలు చేశాడు. అట్లా ఎన్నో గులాం మొహమ్మద్ గారితో కానివ్వండి, చాలామందితో అద్భుతమైన పాటలు రాసినవాడు షకీల్ బదాయోని. నిజానికి షకీల్ బదాయోని గేయ రచయితగా, సినీ సంగీత పాటల రచయితగా కాకుండా గజల్ రారాజుగా ఆయన ఎంతో పేరు తెచ్చుకున్నాడు. అట్లా షకీల్కి రాజకీయ భావాల పట్ల కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండేది. ప్రోగ్రెసివ్ కవులైనటువంటి ఫాయిజ్ అహ్మద్ ఫాయిజ్, మజ్రూ సుల్తాన్పురి, కైఫీ ఆజ్మీ, సర్దార్ జాఫ్రీలతో ఆయన కలవలేదు. కానీ జిగర్ మొరాదాబాదీ షకీల్ని షాయర్ ఫిత్రత్ అని అభివర్ణించారు. ఆయన కవిత్వం ఆయన వ్యక్తిత్వాన్ని కొనసాగింపు అన్నాడు. ఆయన కవిత్వం, ఆయన గజళ్లలోని వేదన, ఆ కళలోని నిష్ణాతులు బేగం అఖ్తర్, తలత్ మహమూద్ లాంటి వారిని ఆకట్టుకున్నాయి. బేగం అఖ్తర్ ప్రతి కచేరీలోనూ, ప్రతి టీవీ షోలోనూ షకీల్ రాసినటువంటి గజల్ని పాడేవారు. అట్లా హంగామా, గజం అసలు ఎన్నో, అసలు చెప్పాలంటే నిజానికి షకీల్ బదాయోని రాసిన పాటల్లో ప్రేమ, విరహం, ఆ గజల్ ఓరియంటేషన్లో రాసినటువంటి పాటలు ఎంత పాపులర్ అయ్యాయంటే ఎంతో పాపులర్ అయ్యాయి. అంతేకాదు హాస్యం మీద కూడా, ఆమె ప్రేమ మనస్తాపాలకు మాత్రమే కాకుండా హాస్యం మీద కూడా షకీల్కి చాలా మంచి పట్టుండేది. అందుకే షకీల్, రఫీ, జానీ వాకర్ ఈ ముగ్గురు కలిసి ఎన్నో మంచి పాటల్ని మనకు అందించారు. వారు ముగ్గురు కలిసి మంచి స్నేహంగా ఉండేవారు. బ్యాడ్మింటన్ ఆడేవారు, పిక్నిక్లకు వెళ్ళేవారు, వేటకు వెళ్ళేవారు. ఇట్లా అద్భుతమైనటువంటి కాంబినేషన్లో షకీల్ బదాయోని పనిచేస్తూ వచ్చారు. షకీల్ బదాయోని నేపథ్యంలోనే ఆయన జీవితంలోనే గొప్ప పాటల్ని అందించిన సమయం తను నౌషాద్తోనూ రవితోనూ చేశారు. అట్లా షకీల్ బదాయోని టీబీతో పాటు మధుమేహమైనటువంటి షుగర్కి సంబంధించిన వ్యాధితో కేవలం 53 ఏళ్ల వయసులో 1970 ఏప్రిల్ 20న మృతి చెందారు. షకీల్ బదాయోనికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆయన చనిపోయిన కొద్ది రోజులకే కాలేజీలో చదువుతున్న ఆయన కూతురు నజ్మా కూడా చనిపోయారు. ఆయన మరణానంతరం ఆయన మిత్రులు యాదే షకీల్ అనే ట్రస్ట్ని స్థాపించారు. ఆయన కుటుంబానికి మద్దతుగా నిలిచారు. నేడు ఆయన పాటలు ఛానల్స్లో ఇప్పటికీ వినిపిస్తూ ఉంటాయి. కాలాన్ని దాటేసి అద్భుతమైన పదబంధాలతో మనకు వచ్చినటువంటి ఆ సాహిత్యం అంతా కూడా బదౌన్లోని వీధిలో ఒక కుటుంబం షకీల్ పేరుతో నిర్వహించే గ్రంథాలయం ఉంది. ఓ గొప్ప కవి ఆ వీధిలో తిరుగాడేందరు అన్న నిరసనగా మనకి అది స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఆయన అట్లా ఎన్ని పాటలండి, ఎన్నో పాటలు, ఎన్నో పాటలు. ఇవాళకి ఆయన రాసిన గజళ్ళు ఉర్దూ కవితాభిమానుల నాలుకలపై నాట్యం చేస్తున్నాయి. చిక్కనైన ప్రేమ కవిత్వం, భగ్న ప్రేమను షకీల్ అత్యంత అద్భుతంగా వ్యక్తం చేశాడు. ముఖ్యంగా నూరేళ్లు బతకాలని జీవించడం మామూలే కదా, దువా అంటే ప్రార్థన. అట్లా షకీల్ చాలా విన్నాడు. కానీ విషాదాలు ఎదురైన తర్వాత, ప్రేమ భగ్నమైన తర్వాత ఈ ఆశీర్వాదాల ప్రభావం చూసి ఏడుస్తున్నానంటాడు. అట్లా గొప్ప భావుకతతో ఉన్నటువంటి హిందీ పాటలు మనం వింటూ ఉంటాం. షకీల్ బదాయోని రాసిన ఈ వందలాది పాటలు మనకు ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉన్నాయి. షకీల్ బదాయోని సాహిత్యాన్ని చదువుదాం. షకీల్ బదాయోని నౌషాద్ నేతృత్వంలో, రవి నేతృత్వంలో, అట్లాగే హేమంత్ కుమార్ నేతృత్వంలో వచ్చినటువంటి పాటల్ని విందాం. ఎప్పటిలాగే నేను చెప్తూ ఉంటాను, నేను గమనించిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. చాలా చోట్ల కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. హిందీ ఫీల్డే కాదు, ప్రతి సినిమా ఫీల్డ్లో కూడా ఒక కాంబినేషన్ అనేది మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ కాంబినేషన్ల క్రమంలో మనం ఒకసారి ఆలోచిస్తే, ఇందాక మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి షకీల్ బదాయోని, నౌషాద్, మొహమ్మద్ రఫీ, దిలీప్ కుమార్, ఇదొక కాంబినేషన్. అట్లాగే ఇటీవలే మనం మాట్లాడుకున్నట్టుగా శంకర్ జయకిషన్, రాజ్ కపూర్, ఇంకా ఇద్దరు కవులు, ఇదొక కాంబినేషన్. ఇట్లా రకరకాల కాంబినేషన్స్తో సినిమా రంగంలో కనిపిస్తూ ఉంటుంది. ఏది ఎట్లా ఉన్నప్పటికీ కూడా నౌషాద్ అనేకమైనటువంటి శాస్త్రీయ రాగాలతో రూపొందించిన సంగీతానికి షకీల్ బదాయోని గొప్ప పాటల్ని రాశాడు. షకీల్ బదాయోని, నౌషాద్ ఎంత గొప్ప వాళ్ళంటే ఒక అనెక్డోట్ చెప్పి ఈ ఎపిసోడ్ నేను ముగిస్తాను. ఒకరోజు ఒక పాట రికార్డింగ్ కోసం షకీల్ బదాయోని, మొహమ్మద్ రఫీ, నౌషాద్లు రికార్డింగ్ థియేటర్లో కూర్చున్నారు. ఒక పాట మొదటి రెండు లైన్లు షకీల్ బదాయోని చెప్పాడు నౌషాద్ ఇచ్చిన ట్యూన్కి. ఆ ట్యూన్ మీద పాడడానికి సిద్ధమవుతున్నారు. ఆ తర్వాతి వాక్యం, ఆ తర్వాతి మాట షకీల్కి తట్టడం లేదు. ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. ఎంతగా ఆలోచించినా నెక్స్ట్ లైన్స్ రావడం లేదు.
అప్పుడు నౌషాద్ తన అసిస్టెంట్ని పిలిచి, అరే బయటకు వెళ్ళి ఒక పాన్ తేపోరా అన్నాడు. ఎందుకంటే షకీల్ బదాయోని పాన్ తినడం అలవాటు ఉందని నౌషాద్కి బాగా తెలుసు. ఎప్పుడైతే బయట నుంచి పాన్ వచ్చిందో పాన్ నోట్లో పడి ఒక గుట్క వేయగానే షకీల్ బదాయోని నోట్లోంచి మిగతా పాట అంతా వచ్చేసిందట. అంటే ఎవరు ఎక్కడ స్పందిస్తారు, ఏ మిత్రుడు ఎట్లా అయితే తన హృదయాన్ని విప్పుతాడు అనే విషయాలు ఒకరికొకరు తెలుసు కనుక నౌషాద్ షకీల్ బదాయోని అంత గొప్ప పాటలను ఇచ్చారు, అంత గొప్ప సంగీతాన్ని ఇచ్చారు. ఆ గొప్ప సంగీతం, ఆ పాటలు, వీటికి మొహమ్మద్ రఫీ గొంతు అంతే జీవం పోసిందని చెప్పాలి. ఎన్ని పాటలండి, అద్భుతమైన పాటలు మొహమ్మద్ రఫీ వీరిద్దరి కాంబినేషన్లో రాశాడు. ఈ ముగ్గురి కాంబినేషన్కి తెరపైన దిలీప్ కుమార్ తన నటనతో జీవం పోశాడు. అట్లా సూపర్ హిట్ పాటల్ని, సూపర్ హిట్ సంగీతాన్ని ఇచ్చిన ఆ జంటకి, షకీల్ బదాయోనికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, నివాళులర్పిస్తూ ఆయన ఉర్దూ సాహిత్యాన్ని, ఆయన హిందీ సినిమా పాటల్ని వింటూ వింటూ హాయిగా కాలం గడిపేయచ్చని తెలియజేసుకుంటూ ఆయన పాటలన్నీ కూడా మనకు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వినే ప్రయత్నం చేయండి. గొప్ప పాటలు విని, గొప్ప ప్రేమైక సంగీతాన్ని విని ఆనందించండి అని శ్రోతలందరికీ కోరుకుంటూ షకీల్ బదాయియోన్ గురించి ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం వచ్చినందుకు thank you very much. Thank you TAL radio, thank you touch a life. శ్రద్ధగా విన్న మీరందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
You have just listened to TAL Radio Podcast. For more podcasts, visit www.touchalife.org.